Yeah okay, hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు మన వీడియోలో చూసుకున్నట్లయితే థర్డ్ క్లాస్ మ్యాథ్స్కు సంబంధించినటువంటి బిట్స్ ఏ విధంగా వస్తున్నాయి tet అండ్ DSCలో, సో దాన్ని ఎలా మనం ప్రిపేర్ అవ్వాలి, సో నాన్ మ్యాథ్స్ అభ్యర్థికి కూడా మ్యాథ్స్ని ఇంత ఈజీగా చేయొచ్చా అనేటటువంటి టిప్స్ని ఇప్పుడు నేను మీకు తెలియజేయబోతున్నాను ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేసుకోలేదో సో ఒకసారి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనం ఖచ్చితంగా థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ప్రతి బుక్ లైన్ టు లైన్ చదవాలి కాబట్టి ఆ ఉద్దేశంతో నేను మీకు ఇక్కడ ప్రతి సబ్జెక్టు కూడా నేను ఇదే విధంగా థర్డ్ క్లాస్ నుంచి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూడండి. సో ఇండెక్స్ ఏదైతే ఉందో ప్రతిదీ మనకి ఇక్కడ ఉపయోగపడుతుంది. ఆకారాలు, ఆకృతులు మన సిలబస్లో ఉన్నటువంటివి, సంఖ్యలకు సంబంధించినటువంటి బేసిక్స్ ఇక్కడ నేర్చుకుంటాము. కూడిక తీసివేత, కూడిక తీసివేతలను ఉపయోగించుట, గుణకారం, భాగారం, కొలతలు, కాలం, నిత్య జీవితంలో గణితం, అండ్ ఇక్కడ దత్తాంశ నిర్వహణ, అమరికలు. సో వీటికి సంబంధించినటువంటి బేసిక్స్ మనం ఇక్కడ నేర్చుకుంటే సో చాలా ఫర్దర్ ఇంకా ఏ అయితే కష్టతరమైనటువంటి ప్రశ్నలు కూడా మనం సులువుగా సాల్వ్ చేయొచ్చు అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ మనకి మ్యాథ్స్కి సంబంధించి ఎంత పెద్ద ప్రాబ్లం అయినా మనం సులువుగా చేయాలంటే ఖచ్చితంగా మనకి ఎడిషను, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్స్ ఇవి ఖచ్చితంగా మనకి ప్రైమరీగా ఇన్ఫర్మేషన్తో అంటే 4 ఆపరేషన్స్ ఖచ్చితంగా తెలియాలి మనకి. ఓకే, సో ఆ తర్వాత మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఈజీగా చేయగలుగుతాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ చూడండి, లెక్కించండి రాయండి అని ఉంది కదా. సో ఇక్కడ ఇది రెక్టాంగిల్ మీన్స్ దీర్ఘచతురస్రానికి సంబంధించి ఎన్ని ఉన్నాయి అని అంటున్నారు ఈ ఫిగర్లో. చూడండి, దీర్ఘచతురస్రానికి సంబంధించి సో ఇది 1 2 3 4. సో టోటల్ ఎన్ని రెక్టాంగిల్స్ ఉన్నాయంటే ఇక్కడ 4. ఓకే, 4. నెక్స్ట్ ట్రయాంగిల్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ 1 2 3 4 5 6 7 8. నెక్స్ట్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12. టోటల్ ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్? 12. సో నెక్స్ట్ ఇక్కడ స్క్వేర్స్, చతురస్రాలకు సంబంధించి ఎన్ని ఉన్నాయి చూసుకున్నట్లయితే 1 2 3 4 and 5, total 5 squares ఉన్నాయి. సో ఎందుకంటే ఒక ఫిగర్ ఇచ్చి ఈ ఫిగర్లో ఎన్ని త్రిభుజాలు, ఎన్ని దీర్ఘచతురస్రాలు, ఎన్ని చతురస్రాలు ఉన్నాయో ఐడెంటిఫై చేయమని అడిగే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 6 6 8 9లచే ఏర్పడే రెండంకెల సంఖ్యను ఐదింటిని రాయండి అని అంటున్నారన్నమాట. సో ఏవైనా రెండంకెల సంఖ్యలను ఐదింటిని రాయమని అడుగుతున్నాడు. సో క్వశ్చన్ అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఏవైనా మూడు అంకెలు ఇచ్చి అందులో ఈ అంకెల్లో అతిపెద్ద అంటే అతిపెద్ద అంకెను, అతి చిన్న సంఖ్యను ఏర్పరచండి, అదేంటిదని అడిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక ఐదింటిని ఏర్పరచమని అంటున్నారు, రాయమంటున్నాడు కాబట్టి ఇక్కడ 68 2 డిజిట్ నెంబర్స్ అనమాట. 68, 89, 69 and 86. Okay, so ఇంకా 98, 96, ఒక 5 నెంబర్స్ అడిగాడు వాటికి. Okay, enough. Next yes, వీటిలో అతిపెద్ద సంఖ్య ఏది అంటే ఫస్ట్ పెద్దదంటే గ్రేటెస్ట్ నెంబర్స్ అంటే 6 8 9లో గ్రేటెస్ట్ ఏది 9, తర్వాత 8. సో అంటే ఇప్పుడు పెద్ద నెంబర్ ఏమొస్తుంది 98 అనమాట. సో ఇట్లా వీటిలో అతి చిన్న సంఖ్య ఏది అంటే ఫస్ట్ ఇందులో small number 8, sorry small number is, so okay ఇక్కడ స్మాల్ నెంబర్ చూసుకున్నట్లయితే మనకేమొస్తుంది 6, నెక్స్ట్ కొంచెం 8, 68 is small number. Next ఈ సంఖ్యలన్నింటినీ ఆరోహణ క్రమంలో రాయండి, చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్యకు వరకు రాయాలన్నమాట. అంటే ఇక్కడ ఆరోహణ క్రమం అంటే అసైనింగ్ ఆర్డర్ రాయాలి, అసైనింగ్ ఆర్డర్. ఓకేనా? అసైనింగ్ ఆర్డర్ అంటే ఏంటి? స్మాల్ టు బిగ్ అనమాట. Small to big, small to big. So ఇప్పుడు మనం ఏర్పరిచినటువంటి ఏవైతే నెంబర్స్ ఉన్నాయో ఆ నెంబర్స్ని మనం స్మాల్ నెంబర్ నుంచి బిగ్ నెంబర్ వరకు అసైనింగ్ ఆర్డర్లో రాయాలి ఫ్రెండ్స్. ఓకే, ఆల్రెడీ బిఫోర్ రాసినాం కదా, ఆ నెంబర్స్ని అసైనింగ్ ఆర్డర్లో అరేంజ్ చేస్తే అయిపోతుంది అది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇచ్చిన సంఖ్యకు ఎదురుగా ఇవ్వబడిన సంఖ్యల్లో అతి దగ్గరి సంఖ్యకు సర్కిల్ చుట్టాలన్నమాట. అతి దగ్గర సంఖ్య అంటే closest number or nearest number. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏముంది 62 ఉంది. 62 అనేది 60కి ఇది నియరెస్ట్గా ఉంటుందా, 70కి నియరెస్ట్గా ఉంటుందా, 80కి నియరెస్ట్గా ఉంటుందా చూసుకోవాలన్నమాట. క్లోజెస్ట్ నెంబర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎట్లా చూసుకోవాలంటే మనకి నెంబర్ లైన్ అనేది ఐడెంటిఫై అంటే మనకు తెలిసి ఉంటే, సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏమి 62 ఉంది కదా, 62 అనేది 60కి 70కి మధ్యలో ఉంటుంది. ఓకేనా? అంటే 60కి 70కి మధ్యలో ఏముంటుంది అంటే 65 ఉంటుంది. 65 కంటే బిలో ఉంటే 60కి నియరెస్ట్గా ఉన్నట్టు, 65కి ఎబో ఉంటే 70కి నియరెస్ట్గా ఉన్నట్టు అనమాట. ఇక్కడ 62 అనేది 65కి ఎబో ఉందా బిలో ఉందా అంటే బిలో ఉంది. అంటే ఇప్పుడు 62 అనేది దేనికి క్లోజెస్ట్గా నియరెస్ట్గా ఉంటుంది 60కి. సో ఇక్కడ అందుకే ఆన్సర్ is circle దేనికి చుట్టడం జరిగిందంటే 60కి సర్కిల్ చేయడం జరిగిందనమాట ఇక్కడ. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే 49 ఏ నెంబర్కి నియరెస్ట్గా ఉంటుంది? 49 is between 40 and 50. Okay, the between number ఏమవుతుంది అంటే ఇక్కడ 45. ఇక్కడ 49 అనేది 45 కంటే గ్రేటెస్ట్గా ఉంది కాబట్టి ఇక్కడ 50కి నియరెస్ట్ నెంబర్ అన్నమాట. ఓకేనా? సో 49 క్లోజెస్ట్ నెంబర్ ఏంటి? 50. ఎస్, అంటే ఇక్కడ నెక్స్ట్ 32. చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడు 32 అనేది ఏ రెండింటి నెంబర్ మధ్యలో ఉంటుంది అంటే 30కి నెక్స్ట్ చెప్పాలి 40కి మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో నెంబర్ ఏంటిదంటే 35. మరి మనకి ఇచ్చిన నెంబర్ ఏంటి? 32. 35, 32 అనేది 35 కంటే తక్కువగా ఉందా, 35 కంటే ఎక్కువగా ఉందా అంటే ఇక్కడ 32 అనేది 35 కంటే తక్కువ ఉంది కాబట్టి 32 is nearest to the or closest is 30. So ఇక్కడ 32కి ఆన్సర్ మనం ఏం సర్కిల్ చేయాలంటే 30కి సర్కిల్ చేయాలన్నమాట ఇట్లా. ఓకే, నెక్స్ట్ 89 ఉంది. 89 నియరెస్ట్ నెంబర్ ఏదంటే ఇక్కడ చూసినట్లయితే 89 అనేది ఏ రెండింటి మధ్యలో ఉంది? 80కి ఇక్కడ 90కి అనమాట. సో 80 90 మధ్యలో నెంబర్ ఏంటి? బిట్వీన్ నెంబర్ అంటే 85. ఇప్పుడు 89 85 కంటే తక్కువ ఉందా, 89 కంటే ఎక్కువ ఉందా? 89 అనేది 85 కంటే ఎక్కువ ఉంది కాబట్టి 90కి దగ్గర ఉంటుంది అనమాట. సో ఆన్సర్ వచ్చేసి 90. నెక్స్ట్ 74. 74 అనేది ఏ రెండింటి మధ్యలో ఉంటుందంటే ఏ టూ టెన్స్ అంటే ఇక్కడ 70కి 80కి మధ్యలో ఉంటుంది. సో ఈ రెండింటి మధ్యలో నెంబర్ ఏంటి అంటే 75. ఇప్పుడు మనకి ఇచ్చిన నెంబర్ ఏంటిది? 74. 74 75 కంటే తక్కువ ఉంటుంది కాబట్టి నియరెస్ట్ టెన్స్ వచ్చేసి ఏమొస్తుంది? 70. So answer is 70. Okay friends, ఇలా చూసుకోవాలి, దేన్ని తక్కువ అంచనా వేయొద్దు. మనం ప్రతి ప్రాబ్లమ్ని ప్రాక్టీస్ చేసుకోవాలి కాంపిటీషన్లో ఉన్నప్పుడు. ఎందుకంటే హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా చేయాలి. ఎవ్వరూ ఆలోచించని విధంగా ఆలోచిస్తేనే మనం కాంపిటేటివ్లో ఈ యొక్క tet అండ్ DSCలో మనం మెరిట్లో ఉండగలుగుతాము. ఎస్, ఇక్కడ కొన్ని ఎక్స్పెండెడ్ ఫామ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మెయిన్ బేసిక్స్ మీద ఫోకస్ చేయండి. బేసిక్స్ ఎక్కడ ఉంటాయి సార్ అంటే ఇగో ఇక్కడ ఉంటాయి, థర్డ్ ఫోర్త్లో ఉంటాయి. మంచిగా నేర్చుకోండి. సో వాటికి సంబంధించినటువంటి బేసిక్స్ మీకు వస్తుంటాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఉదాహరణలను చూడండి, ఇచ్చిన సంఖ్యను విస్తరణ రూపంలో రాయండి అంటుంది, ఎక్స్పెండెడ్ ఫామ్లో రాయాలి. ఇప్పుడు 13 ఏమని రాసిండు? 30 + 5. అదేవిధంగా 25ని ఏమని రాయొచ్చు? 25ని 20 + 5 అని రాయొచ్చు అనమాట. 20 + 5. నెక్స్ట్ 49 ఏమని రాయొచ్చు? 40 + 9. ఎక్స్పెండెడ్ ఫామ్స్ ఇవి. 13 ఏమని రాయొచ్చు? 30 + 4. 14 ఏమని రాయొచ్చు? 40 + 8 అనమాట. ఓకే, నెక్స్ట్ కింది విస్తరణ రూపాలకు సరైన సంఖ్యలు రాయండి. ఓకే, 20 + 9 అంటే ఇక్కడ 29 యాడ్ చేయడం అనమాట. 50 + 4 54, 30 + 0 అంటే 30. 0కి ఏ నెంబర్ని యాడ్ చేసినా కానీ అదే నెంబర్ వస్తుంది. ఓకే, 20 + 6 26, 60 + 7 67.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, సరైన సంఖ్యకు సర్కిల్ చుట్టండి అంటుండనమాట. సో ఇక్కడ పదుల స్థానంలో 5 ఉన్న సంఖ్య ఐడెంటిఫై చేయాలి. అంటే టెన్స్ ప్లేస్లో 5 ఉంటే ఏది, ఇక్కడ వన్స్ ప్లేస్లో 165లో వన్స్ ప్లేస్లో ఉంది 5, 235లో వన్స్ ప్లేస్ ఒకట్ల స్థానంలో ఉంది, 456లో 5 అనేది టెన్స్ ప్లేస్ అంటే పదుల స్థానంలో ఉంది కాబట్టి ఆన్సర్ ఇదనమాట. ఓకేనా? ఒక స్థానంలో 6 అంటే ఒకట్ల స్థానంలో 6 ఉన్న సంఖ్య 128లో అసలు 6 అనే నెంబరే లేదు కాబట్టి డిలీట్ చేసుకోవచ్చు. 76 సారీ ఇక్కడ 761, 761లో ఇక్కడ టెన్స్ ప్లేస్లో ఉంది 6, బట్ ఇక్కడ మనకి ఏం అడిగిండు, ఒకట్ల స్థానం అంటే వన్స్ ప్లేస్లో అడిగిండు అనమాట. 621 ఇక్కడ 6 ఉంది కానీ 100 ప్లేస్లో ఉంది, మనకు కావాల్సింది ఒకట్ల స్థానం. ఓకేనా? 176, yes, this is the exactly correct answer. Why? Because of here ones place have 6, అంటే వన్స్ ప్లేస్లో 6 ఉందన్నమాట. కాబట్టి ఆన్సర్ is 176. మళ్ళీ వందల స్థానంలో 3 ఉన్న సంఖ్య అంటే మనకి 100 ప్లేస్లో 3 నెంబర్ కావాలి. ఇక 27 అనేది 2 డిజిట్ నెంబర్, సో అది ఐడెంటిఫై చేయలేం. 100 ఉందంటే ఖచ్చితంగా 3 డిజిట్ నెంబర్ ఉండాలి. ఇక్కడ 461, ఎస్ ఇక్కడ 3 డిజిట్ ఉంది కానీ మనకేం కావాలి, వందల స్థానంలో 3 కావాలి. బట్ ఇక్కడ అసలు 3 నెంబరే లేదు కాబట్టి దీన్ని కూడా డిలీట్ చేసుకోవచ్చు. ఇక్కడ 399, ఇది 3 డిజిట్ ఉంది, ఇందులో 3 ఉంది. మనకి ఎక్కడ అడిగిండు, వందల స్థానం అన్నాడు. ఇక్కడ వన్స్ టెన్స్ హండ్రెడ్స్ అంటే ఇక్కడ 3 అనేది 100 ప్లేస్లో ఉంది కాబట్టి so our answer is 399. అదేవిధంగా పదుల స్థానంలో 8 ఉన్న సంఖ్య, టెన్స్ ప్లేస్లో 8 నెంబర్ కావాలి. ఇక్కడ ఈ నెంబర్లో 8 ఉంది కానీ ఇక్కడ 100 ప్లేస్లో ఉంది, వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి ఈ నెంబర్ మనకు కాదు, మనకు ఓన్లీ టెన్స్ ప్లేస్లో ఉండాలి. సో ఇది కూడా కాదనమాట, 108. So our answer is this is also not correct. So 880, ఇక్కడ మనకి టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 880 is correct answer. Okay, ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఈ కింది సంఖ్యల్లో గీత గీయబడిన అంకె స్థాన విలువ తెలపండి. మనకేం కావాలి, పొజిషన్స్, ప్లేస్ పొజిషన్ కావాలన్నమాట, స్థాన విలువ, ప్లేస్ వాల్యూ కావాలి ఇక్కడ. సో ఇక్కడ చూసినట్లయితే ఎగ్జాంపుల్ ఇచ్చాడు ఒకటి. ఇక్కడ 6 అండర్లైన్ చేయడం జరిగింది. 6 100 ప్లేస్లో ఉంది కాబట్టి 100తో మల్టిప్లై చేసి 600 అనేది రావడం జరిగిందనమాట. ఇప్పుడు 256 ఉంది, 256, ఓకేనా. ఇక్కడ 2కి అండర్లైన్ చేయడం జరిగింది. ఓకే, 2 పొజిషన్ is అంటే స్థానం, 2 యొక్క స్థానం ఏంటిదంటే వన్స్, టెన్స్, హండ్రెడ్స్. అంటే దీన్ని దేంతో మల్టిప్లై చేయాలి, 100తో మల్టిప్లై చేయాలి. అప్పుడు 2 × 100 ఏమైంది, 200. అంటే 2 ప్లేస్ వాల్యూ ఎంత వస్తుంది మనకి అంటే ఇక్కడ 200 అనేది రావడం జరుగుతుంది అనమాట, 200.
నెక్స్ట్ ఇక్కడ 0కి అండర్లైన్ చేయడం జరిగింది. ఓకే, సో ఇక్కడ చూడండి 0 అనేది వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 0 ఇంటూ 1 అంటే 0 1 జా 0. 0ని ఏ నెంబర్తో మల్టిప్లై చేసినా 0నే వస్తుంది. నెక్స్ట్ 786 ఇక్కడ ఏ నెంబర్కి అండర్లైన్ చేయడం జరిగిందంటే 8. ఓకేనా, 8 ఏ ప్లేస్లో ఉంది? 8 ఏ ప్లేస్లో ఉందంటే టెన్స్ ప్లేస్లో ఉంది. 8 10 జా 80, 8 10 జా 80. సో నెక్స్ట్ ఇక్కడ 626 ఉంది, దీనికి 2కి అండర్లైన్ చేయడం జరిగింది కాబట్టి 2 ఇంటూ 2 ఏ ప్లేస్లో ఉంది? టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 2 10 జా 20. ఓకే, ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ 301లో 0కి అండర్లైన్ చేయడం జరిగింది. Just no only I told already, 0ని ఏ నెంబర్తో మల్టిప్లై చేసినా మనకి ఆన్సర్ 0నే వస్తుంది. 0 టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 10 మల్టిప్లై చేయాలి. 0 10 జా 0. ఇక్కడ 691లో ఏమైంది? 1కి అండర్లైన్ చేయడం జరిగింది. సో 1 ఏ ప్లేస్లో ఉంది? వన్స్ ప్లేస్లో ఉంది. 1 1 జా 1 అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇలాంటివి అడిగే అవకాశం ఉంటుంది చూడండి. కింది సంఖ్యను రాయండి అంటే ఒకట్ల స్థానంలో 5 ఉండాలి, పదుల స్థానంలో 2 ఉండాలి, వందల స్థానంలో 7 ఉన్న సంఖ్యను మనం ఐడెంటిఫై చేయాలన్నమాట. ఒకట్ల స్థానంలో ఏమి ఉండాలి? 5. ఓకేనా? మరియు పదుల స్థానంలో ఏమి ఉండాలి అంటే 2. నెక్స్ట్ వందల స్థానంలో ఏమి ఉండాలి అంటే 7. The number is 725. ఓకేనా? మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి 725, 275, 527 ఇట్లా ఆప్షన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది, చూసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది సెకండ్ చూసినట్లయితే పదుల స్థానంలో 8, పదుల స్థానంలో 8. ఓకే, ఒకట్ల స్థానంలో 0. ఓకే, వందల స్థానంలో 4 ఉన్న సంఖ్య 4 అంటే 480. వందల స్థానంలో 7, పదుల స్థానంలో 1 అండ్ సో ఇక్కడ సారీ ఇక్కడ పదుల స్థానంలో ఎస్ ఒకట్ల స్థానంలో 7. ఓకే, ఒకట్ల స్థానంలో 7, థర్డ్ ఇది కదా, వందల స్థానంలో 7, పదుల స్థానంలో 1 అండ్ ఒకట్ల స్థానంలో 0. The answer is 710. Next last one, ఒకట్ల స్థానంలో 7, వందల స్థానంలో 2, పదుల స్థానంలో 5 అంటే ఆన్సర్ ఎంత వస్తుంది? 257 అన్నమాట. 257. ఓకే, 257. ఎస్, బేసిక్స్ నేర్చుకోవాలంటే ఇలాంటివి ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఎక్స్పెండెడ్ ఫార్మ్స్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఖాళీ గల్లల్లో స్థానానికి చెందిన సరైన సంఖ్య రాయండి అంటుండు. ఇక్కడ అంటే వందలు 100 ప్లేస్లో ఎంత ఉంది ఇక్కడ నెంబర్ అంటే 9 కాబట్టి 9 రాసిండు. ఇక్కడ పదుల స్థానం అంటే టెన్స్ ప్లేస్లో 2 ఉంది కాబట్టి ఈ నెంబర్లో 2 రాసిండు. ఓకే, ఒకట్ల స్థానంలో ఏముంది? 7 ఉంది కాబట్టి 7 రాయాలి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ 769 వందల స్థానంలో ఏముంది? 7. ఇక్కడ పదుల స్థానంలో 6 అండ్ ఒకట్ల స్థానంలో 9 అన్నమాట. ఓకే, 126 ఇక్కడ వందలు ఏముంది? 1. ఓకే, పదుల స్థానంలో 2. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఒకట్ల స్థానంలో ఏముంది? 6.
నెక్స్ట్ ఇక్కడ వందలు వచ్చేసి ఇక్కడ 4, పదులు వచ్చేసి 0. ఓకే, ఒకట్ల స్థానంలో ఏముంది? 7. ఓకే, ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే 679, ఈ నెంబర్లో వందల స్థానంలో 6 అంటే హండ్రెడ్స్ అండ్ టెన్స్ ప్లేస్లో 7 ఉంది. నెక్స్ట్ ఒకట్ల స్థానంలో ఏముంది? 9. ఓకే, నెక్స్ట్ 223లో వందల స్థానం 2, పదుల స్థానం కూడా 2, ఇక్కడ 1 ఒకట్ల స్థానంలో వచ్చేసి 3 అన్నమాట. సో ఇలాంటివి బేసిక్స్ మనం బాగా ప్రాక్టీస్ చేసుకుంటే ఎలాంటి హార్డ్గా వచ్చిన ప్రాబ్లమ్స్ అయినా మనం ఈజీగా చేయగలుగుతాం అన్నమాట. నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు ఇది దృష్టిలో ఉంచుకోవాలి. నెక్స్ట్ ఎస్, ఇప్పుడే చెప్పాం కదా ఫ్రెండ్స్, ఎక్స్పెండెడ్ ఫామ్స్ అనేవి మనకి ఎలా యూజ్ అవుతాయి ఏంటి అనేది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ క్రింది సంఖ్యను విస్తరణ రూపంలో రాయండి అంటుంది. ఇక్కడ 126ని 100 + 20 + 6గా ఎక్స్పాండ్ చేయడం జరిగింది. ఇక్కడ వన్స్ ప్లేస్లో 1 ఉంది కాబట్టి 100 ప్లేస్లో 1 ఉంది కాబట్టి 1ను 100తో మల్టిప్లై చేస్తే 100 ప్లస్ ఇక్కడ టెన్స్ ప్లేస్లో 2 ఉంది కాబట్టి 2 10s 20 plus next 6 ones ప్లేస్లో ఉంది కాబట్టి 6 1s 6. This is the expanded form of 126. Next 325, ఈ 325కి ఓకే 325 ఎక్స్పెండెడ్ ఫాము ఇక్కడ 100 ప్లేస్లో 3 ఉంది కాబట్టి 300 జా 300. ఓకే, నెక్స్ట్ 2 ప్లేస్లో ఏముంది? సారీ టెన్స్ ప్లేస్లో 2 ఉంది, సో 2 10s 20. Next 5 ప్లేస్లో ఏముంది? సారీ వన్స్ ప్లేస్లో 5 ఉంది కాబట్టి 5 1s 5. Next 4 100 ప్లేస్లో 4 ఉంది కాబట్టి 4 × 100 400. సో నెక్స్ట్ ఏమవుతుంది? టెన్స్లో ఎన్ని టెన్స్ ఉన్నాయి? 4, 4 టెన్స్ కాబట్టి 40. వన్స్ అంటే ఒకట్ల స్థానంలో ఎన్ని ఒకట్లు ఉన్నాయంటే 6 కాబట్టి 6 1s 6. ఇక్కడ 100 ప్లేస్లో ఎంత? 600. చెప్పండి ఈజీ అయిపోద్ది. 0 నేను నెంబర్తో మల్టిప్లై చేసినా 0నే వస్తుంది. ఇక్కడ 9 వచ్చేసి 9 1s 9. ఇక్కడ 5, 5 ఏ ప్లేస్లో ఉంది? 500లో ఉంది, 500లో ఉంది కాబట్టి 500 ప్లస్ ఎన్ని టెన్స్ ఉన్నాయంటే 1, ఎన్ని హండ్రెడ్స్ ఎన్ని టెన్స్ ఉన్నాయంటే 1 కాబట్టి 1 10s 10 plus 8, 8 ones ఏమైంది? 8 అవుతుంది అన్నమాట. ఓకే, నెక్స్ట్ 720, 720 7 ఏ నెంబర్తో మల్టిప్లై చేయాలంటే 100 ప్లేస్లో ఉంది కాబట్టి 100 తోటి మల్టిప్లై చేస్తే 700. ఓకే, నెక్స్ట్ 20 ఎన్ని టెన్స్ ఉన్నాయంటే 2 టెన్స్ కాబట్టి 2 10s. Okay, 20. Next 0 నెంబర్తో మల్టిప్లై చేసిన 0నే. ఓకే, ఇట్లా చూసుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఓకే, ఇక్కడ కింది గల్లలో మనం greater than, less than, is equals to గుర్తులు సరైన చోట రాయాలన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే 35, 53 ఏది గ్రేటెస్ట్ నెంబర్ అంటే ఇక్కడ 53 is greatest. So 35 less than 53. Okay, ఇక్కడ ఏదైతే గ్రేటెస్ట్గా ఉంటుందో దాన్ని అటువైపు ఇట్లా ఈ సింబల్ ఓపెన్ చేసి ఉంచాలన్నమాట. సో ఒకవేళ ఇటు సైడ్ ఓపెన్ గ్రేటెస్ట్గా ఉంటే లెఫ్ట్ సైడ్ సింబల్ ఓపెన్ చేయాలి. సో ఇక్కడ ఇదేమో లెస్ దెన్, ఇది గ్రేటర్ దెన్ అనమాట. 86 68లో ఏది గ్రేటెస్ట్ అంటే 86, కాబట్టి సింబల్ ఇటువైపు ఉండాలి. 86 greater than 68. 27 72, greatest number is 72. So that's why open this side. 27 less than 72, 68 68 రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి మనం is equals అనేది ఉపయోగించాలన్నమాట. 89 75 ఈ రెండిట్లో ఏది గ్రేటెస్ట్? 89, కాబట్టి 89 is greater than 75. Yes, okay friends, ఇక్కడ మనకి థర్డ్ క్లాస్ నుంచి ఎక్కువ బిట్స్ వచ్చేదంటే ఈ ఏరియా నుంచి వస్తుంది. సో ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఆరోహణ క్రమంలో రాయండి అంటుండు, ఇక్కడ అవరోహణ క్రమంలో రాయండి అంటుండు. ఆరోహణ అవరోహణ అంటే అర్థం ఏంటి? ఆరోహణ అంటే చెప్పిన ఇంతకుముందే చిన్న సంఖ్య నుంచి బిగ్ అంటే పెద్ద సంఖ్య వరకు రాసేది, దీన్నే అసైనింగ్ ఆర్డర్ అని కూడా అంటారు. ఓకేనా? So ascending order small to big అనమాట. ఇక్కడ చూద్దాం ఈ నెంబర్ ఏముంది, 84 79 85 అండ్ 105 అనమాట. సో ఇందులో స్మాల్ నెంబర్ ఏంటంటే 79, 79 లెస్ దెన్ నెక్స్ట్ ఏమొస్తుంది 79కి 84 less than next 85 less than 105. So ఇలా దీన్నే అసైనింగ్ ఆర్డర్ అంటారు అనమాట. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్లయితే 106 110 155 143. ఇందులో స్మాలెస్ట్ నెంబర్ ఏంటి? ఫస్ట్ 106 లెస్ దెన్ నెక్స్ట్ ఏముంది 110 less than 143 less than last 155, 155 అనమాట. ఓకేనా? సో ఇది నెక్స్ట్ చూసుకున్నట్లయితే లాస్ట్ వన్ చెప్పండి ఫ్రెండ్స్, ఇదేంటి అసైనింగ్ ఆర్డర్ చెప్పండి. ఇందులో స్మాలెస్ట్ నెంబర్ ఏంటి ఫస్ట్? ఎస్, వెరీ గుడ్, ఇది 89 లెస్ దెన్ నెక్స్ట్ ఏంటి? Yes, 178 less than next 254 less than next last one 675 అనమాట, 675. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు డిసైనింగ్ ఆర్డర్ అనేది రాద్దాం. ఇక్కడ డిసైనింగ్ ఆర్డర్ అంటే ఏంటి? డిసైనింగ్ ఆర్డర్ అంటే బిగ్ టు స్మాల్ అనమాట. Descending order means big to small. So ఇందులో ఫస్ట్ ఇందులో ఈ నెంబర్లో బిగ్ నెంబర్ ఏంటి? ఇది 77 156 198 256 అనమాట. First 256 greater than next 198 greater than 156 greater than 77. So ఇది డిసైనింగ్ ఆర్డర్ అనమాట. నెక్స్ట్ ఈ నెంబర్లో చూసుకున్నట్లయితే ఈ నెంబర్లో ఏముంది?
గ్రేటెస్ట్ నెంబర్ అంటే 695, 695 greater than, next 295, 295 greater than, 295 greater than. Okay, మళ్ళీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 695 greater than, okay 295 greater than, next 184 greater than, sorry, so greater than means okay 695 greater than 295 greater than, okay next 184 greater than 154. So okay, ఇది డిసైనింగ్ ఆర్డర్ అనమాట. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే లాస్ట్ వన్ డిసైనింగ్ ఆర్డర్ రాయాలి. ఇక్కడ 200, 600, ఇది 700, 300. So 700 is greater, so that's why 794 greater than, next 654 greater than, 385 greater than, last one is 259. So this is answer to this. Okay, next yes, ఇక్కడ చూడండి 4 6 9లచే ఏర్పడే అన్ని మూడంకెల సంఖ్యలు రాయండి అంటుండు. మూడంకెల సంఖ్యలు ఎన్ని ఏర్పడతాయో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ 4తో రాద్దాం, 4 6 9. ఇంకోటి ఏం రాయొచ్చు, 4 9 6. ఎస్, నెక్స్ట్ 6తోని 649. నెక్స్ట్ ఏం రాయాలి, 694. నెక్స్ట్ వచ్చేసి 946. నెక్స్ట్ 964. ఎన్ని మూడు అంకెల సంఖ్యలు రాయొచ్చు వీటితో అంటే 6. Okay right. Yes, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కింద ఇవ్వబడిన అంకెలతో ఏర్పడే మూడంకెల సంఖ్యలో అతిపెద్ద అండ్ అతి చిన్న సంఖ్యను రాయమంటుండు. అతిపెద్ద సంఖ్య ఫస్ట్ ఏదైతే పెద్ద అంకె ఉందో దాన్ని రాయాలన్నమాట పెద్ద వాటిల్లో. చిన్నదైతే చిన్నది రాయాలి. అంటే ఇక్కడ డిసైనింగ్ ఆర్డర్ వెళ్ళాలి, ఇక్కడ అసెండింగ్ ఆర్డర్ రావాలన్నమాట. ఓకే, సో ఇక్కడ అతి పెద్ద సంఖ్య అంటుండు. ఇక్కడ అతిపెద్ద సంఖ్య వచ్చేసి 9 and 3 2. Okay, అంటే 932. చిన్న సంఖ్య వచ్చేసి ఏమవుతుంది, దీన్నే రివర్స్ రాయాలి, 2 3 9, 239. 142 greatest number is 4 2 1, 421. దీన్ని రివర్స్ రాయండి, అది చిన్న సంఖ్య అవుతుంది, 1 2 4, 124. దీంట్లో 9 3 2, 932. దీన్ని అతి స్మాల్ అంటే చిన్న నెంబర్ ఏమొస్తుంది అంటే 239.
And greatest number is 651, 651. ఇక్కడ స్మాలెస్ట్ నెంబర్ is 156 వస్తుంది. సో here ఇక్కడ జీరోని స్మాల్ నెంబర్ కాబట్టి జీరోని ఫస్ట్ రాయొద్దు అనమాట. సో జీరో కంటే నెక్స్ట్ నెంబర్ ఏముందో అది తీసుకోవాలి. ఇక్కడ 108, ఓకేనా. సో ఎందుకంటే ఇక్కడ ఏం అడిగిండు, మూడు అంకెల సంఖ్య. జీరోని ఫస్ట్ రాస్తే అది టూ డిజిట్ నెంబర్ అవుతుంది. But we want only 3 digit number. So that's why 0 don't take you first place. Okay, next year see ఇక్కడ ఏముంది, దీన్ని రివర్స్ రాయండి, 8 1 0. 0 అనేది లాస్ట్లో ఉంటే దానికి వాల్యూ ఉంటుంది, కానీ ఫస్ట్లో ఉంటే వాల్యూ ఉండదు. సో ఇక్కడ లాస్ట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎస్, సో ఇక్కడ మనకి మ్యాథ్స్ మీద బాగా కమాండ్ గ్రిఫ్ రావాలంటే ఇలాంటివి బాగా ప్రాక్టీస్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతిదీ వచ్చు అనే ఫీలింగ్తోని దేన్ని వదిలిపెట్టకండి, ప్రాక్టీస్ చేసుకోండి. సరైన సంఖ్యను ఖాళీలో రాయండి అంటుండు. సో ఇది మిస్ని అంటే నెంబర్స్ని మనం ఐడెంటిఫై చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ 127, 128, 129, నెక్స్ట్ ఏమొస్తుంది 130, 131. సో ఇట్లా సీక్వెన్స్ ఆర్డర్ చూసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా నెంబర్ నేమ్స్ అనేవి ఇక్కడ నెంబర్ నేమ్స్ రాసుకోవాలి. ఓకే.